కుసుమహర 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 కృష్ణవేణమ్మ గారు రచన ఈ పాట కృష్ణయ్య పుట్టాడమ్మా కృష్ణయ్య పుట్టాడమ్మా కృష్ణయ పుటాడమ్మా కృష్ణయ పుట్టాడమ్మా రేపల్లెనవేనమ్మా కళకళలాడెనమ్మా రేపల్లె నవ వెనమ్మా కళ్ళ కళలాడెనమ్మా కృష్ణయ్య పుట్టాడమ్మా కృష్ణయ్య పుట్టాడమ్మా కృష్ణయ్య పుట్టాడమ్మా కృష్ణయ్య పుట్టాడమ్మా అందాల బాలుడు ఆనంద రూపుడు కమలాల కన్నులతో కనువిందు చేసే అందాల బాలుడు ఆనంద రూపుడు కమలాల కన్నులతో కనువిందు చేసే యశోదానందులా నోముల పంటయమ్మా యశోదానందులా నోముల పంటయమ్మా రేపల్లె నవ్వెనమ్మా కళకళలాడెనమ్మా రేపల్లె నవ్వెనమ్మా కళకళలాడెనమ్మా కృష్ణయ్య పుటాడమ్మా కృష్ణయ్య పుటాడమ్మా కృష్ణయ్య పుట్టాడమ్మా కృష్ణయ్య పుటాడమ్మ గోపాల బాలకులు గోపిక కాంతలు గోపాల బాలకులు గోపిక కాంతలు అలమందలు ఆనందమునందగా అలమందలు ఆనందములుందగా తరులు గిరులు తన్మయముందగా రేపల్లె నవ్వెనమ్మా కళ్ళ కళలాడెనమ్మా కృష్ణయ్య పుట్టాడమ్మా కృష్ణయ్య పుట్టాడమ్మా రేపల్లె నవ్వెనమ్మా కళ్ళ కళ్ళలాడెనమ్మా వృందావన చంద్రుడు మేఘశ్యాముడు బృందావన చంద్రుడు మేఘశ్యాముడు శతభాను తేజుడు ఉదయించెనమ్మా పుడమి పులకించాయమున పొంగెనమ్మా పుడమి పులకించాయమున పొంగెనమ్మా రెపల్లె నవ్వెనమ్మా కళ్ళకళ్ళలాడెనమ్మా ರೇಪಲ್ಲೆ ನಾವೆನಮ್ಮ ಕಳ್ಳ ಕಳಾಡೆನಮ್ಮ ಕೃಷ್ಣಯ್ಯ ಪುಟಾಡಮ್ಮ ಕೃಷ್ಣಯ್ಯ ಪುಟಾಡಮ್ಮ ಕೃಷ್ಣಯ್ಯ ಪುಟಾಡಮ್ಮ ಕೃಷ್ಣಯ್ಯ ಪುಟಾಡಮ್ಮ ಮೋಹನ ಕರುಡು ಶೋಭನ ಕರುಡು ಮೋಹನ ಕರುಡು ಶೋಭನ ಕರುಡು ಮಂಗಳಕರುಡು ಮಾನಸ ಚೋರುಡು కన్నుల పంట మా కలల పంట కన్నుల పంట మా కలల పంట కనయ్య పుట్టెనమ్మా కళకళలాడెనమా కన్న పుట్టెనమా కళకళలాడెనమ్మా రేపల్లె పూర్ణవెనమ్మా కళకళలాడెనమ్మా రేపల్లె నవ్వెనమ్మా కళకళలాడెనమ్మా కృష్ణయ్య పుటాడమ్మా కృష్ణయ్య పుట్టాడమ్మా కృష్ణయ్య పుట్టాడమ్మా కృష్ణయ్య పుట్టడమ్మా జయ హర జయ్ కుసుమ కుమారు జయ जय हर नाद कुसुम कुमार जय जय हर नाद जय कुसुम कुमार जय जय हर नाद जय कुसुम कुमार जय जय हर नाद जय कुसुम कुमार जय जय हर नाद कुसुम कुमार जय